కృష్ణా జిల్లా మచిలీపట్నం చంద్రబాబు రెండు రోజుల కలెక్టర్ కాన్ఫరెన్స్ కు ప్రజాధనం వృధా చేశారు అని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. తన బఠానీ కబుర్ల కోసం రెండు రోజుల సమావేశం పెట్టారు. బాగా పనిచేస్తున్నారనుకున్నా కానీ ఫలితం రావడం లేదంటున్నాడు చంద్రబాబు అని, మాది పొలిటికల్ గవర్నెన్స్ అని మొదటి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో చెప్పాడు. ఇప్పుడు కలెక్టర్లు, ఎస్పీలు సరిగా పనిచేయడం లేదంటున్నాడు. అధికారులు పనిచేయకపోతే ఆ బాధ్యత ముఖ్యమంత్రిది, మంత్రులది కాదా? మీ చేతకానితనాన్ని అధికారులపై తోసేస్తే ఎలా? మీరు మీ మంత్రులు మాత్రం పతితులు, అధికారులేమో ప్రజల దృష్టిలో దోషులా? అధికారాన్ని అడ్డం పెట్టుకుని తనపై ఉన్న కేసులను చంద్రబాబు క్లోజ్ చేయించుకున్నారు. భారతదేశంలో ఇలా చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్కరే. ప్రైవేట్కు మెడికల్ కాలేజీలు అరవై ఆరు ఏళ్లు లీజుకి ఇచ్చారు. అరవై ఆరు ఏళ్లు ప్రైవేటు పరం చేస్తే అప్పటి వరకు ఎవడు బతికి ఉంటాడు అని మాజీ మంత్రి పేర్ని నాని ప్రశ్నించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న అంటే రెండు రోజులు జిల్లా కలెక్టర్లు మరియు ఎస్పీలందరినీ కూడా పిలిచి దాదాపుగా అంటే రెండు రోజుల్లో ఒక ఇరవై గంటల పాటు ఇరవై నాలుగు గంటల పాటు వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ బ్రెయిన్ వాష్ చేస్తూ జిల్లా కలెక్టర్లకి ఎస్పీలకి పాఠాలు చెప్తూ వారి తప్పుల్ని ఎత్తి చూపుతూ వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ఉద్యోగం చేయాలి, ఎవరన్నా కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ లావుగా ఉంటే లావు ఎలా తగ్గాలి, రోజు ఎక్సర్సైజులు ఎలా చేయాలి, ఫిట్గా ఎట్లా ఉండాలి, ఇలాంటి కాలక్షేప బఠానీ కబుర్లన్నీ కూడా ప్రభుత్వ ధనంతో అంటే ప్రజాధనంతో రెండు రోజుల పాటు ఆయన కాలక్షేపం చేసడం జరిగింది. ఆ కాలక్షేపాన్ని కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వీక్షించేలాగా మనందరికీ కూడా చూపించడం జరిగింది. వారు చెప్తారు, మీరు గొప్పగా పనిచేస్తున్నామని మీరు అనుకుంటున్నారు, నేను కూడా అనుకుంటున్నాను, కానీ ప్రజలు అనుకోవట్లేదు, ప్రజలు భావించట్లేదు, మీ పనితీరు ఏం బాగాలేదు, ప్రభుత్వ పనితీరు ఏం బాగాలేదని చెప్పని కలెక్టర్ గారికి, కలెక్టర్లకి, ఎస్పీలకి చెప్తున్నారు. అంటే ఆయన ఎప్పుడు మాట్లాడుతున్నాడు ఈ మాటలు? రెండు సంవత్సరాలు పూర్త పూర్తవుతున్న సందర్భంగా, అంటే తను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రెండు సంవత్సరాలు పూర్తవుతుంటే ఆయన మాట్లాడుతున్నటువంటి సూక్తి ముక్తావళి. ఆయన భాష్యం చెప్తున్నాడు. కలెక్టర్లు మీరు పనిచేస్తున్నామని అనుకుంటున్నారు, నేను కూడా మీరు బాగా పనిచేస్తున్నారు అనుకుంటున్నాను, కానీ అంతా సున్నా, ఏం పని జరగట్లేదని చెప్పని చెప్తాడు. అంటే ఏంటి, వాళ్ళనేమో పని చేయనివ్వు నువ్వు, ఏ ఏ జిల్లా కలెక్టర్ని, ఏ ఐఏఎస్ ఆఫీసర్ని, ఏ ఐపీఎస్ ఆఫీసర్ని, ఏ జిల్లా ఎస్పీని పని చేయనివ్వకుండా ఆంక్షలు విధిస్తారు. మొట్టమొదటి కలెక్టర్ కాన్ఫరెన్స్ ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ప్రజలను కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా ఒకసారి గుర్తెచ్చుకోమని చెప్తున్నాను. ఏం చెప్తా ఏం చెప్పాడా అంటే కలెక్టర్ని ఇవ్వంగానే ఎస్పీని కూర్చోబెట్టి, మనది అటువంటి ఇటువంటి గవర్నెన్స్ కాదు, మనది పొలిటికల్ గవర్నెన్స్. మా కార్యకర్తలు అందరూ కూడా వస్తారు, వాళ్ళకి మర్యాద ఇవ్వండి, మా ఎమ్మెల్యేలతో మీరు మాకు కంప్లైంట్లు రాకుండా చూసుకోండి. ఎవరిని ఎస్పీలని కలెక్టర్ని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవ్వంగానే మొదటి కలెక్టర్ కాన్ఫరెన్స్లో, ఎస్పీ కాన్ఫరెన్స్లో చెప్పింది. ఇవాళ ఏం చెప్తున్నాడు? మీరు పని చేయటం చేత కావట్లేదు, మీ పనితీరుని ప్రజలు మెచ్చుకోవట్లేదు అంటున్నాడు. కలెక్టర్ల పనితీరు అంటే కలెక్టర్లు ఎవరు, ఉద్యోగస్తులు ఎవరు ఈ ప్రభుత్వానికి? కేవలం డెలివరీ మెకానిజం మాత్రమే. ఆలోచన చేసేది ప్రభుత్వాన్ని, అంటే కలెక్టర్లకి ఎస్పీలకి దిశానిర్దేశం చేసేది ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రి మంత్రి మండలి. అంటే కలెక్టర్లు సరిగ్గా పనిచేయట్లేదంటే దాని అర్థం ఏంటి? ఎస్పీలు సరిగ్గా పనిచేయట్లేదంటే దాని అర్థం ఏంటి? నారా చంద్రబాబు నాయుడు గారు మీరు మీ మంత్రి మండలి పనితీరు బాగోలేదని కదా తప్పు మీ దగ్గర పెట్టుకుని దోషులను ఎవరిని చేస్తున్నారు? ఐఏఎస్ ఆఫీసర్ని, ఐపీఎస్ ఆఫీసర్ని దోషులను చేసేటువంటి ప్రయత్నం. అంటే ప్రజల దగ్గరేమో మీరు పత్తిత్తా, మీ మంత్రులు పత్తిత్తులా, మీ ఎమ్మెల్యేలు పత్తిత్తులా, పతిపత కబుర్లు చెప్తూ ఇవాళ మీరు కలెక్టర్లని ప్రజలకేమో వీళ్ళు పనిచేయట్లేదు. దాని అర్థం ఏంటి? చేతకాని ముఖ్యమంత్రి, చేతకాని ప్రభుత్వం అనే కదా. ఏ చంద్రబాబు నాయుడు గారు చేతకాని ముఖ్యమంత్రి, చేతకాని ప్రభుత్వం, మంత్రిమండలిని కాదా ఇది దీని అర్థం? కలెక్టర్ల పనితీరు, ఎస్పీల పనితీరు ప్రజలకు నచ్చట్లేదంటే ఏంటి? వాళ్ళది కాదు, మీ పనితీరు అనేది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి చెప్తూ ఆయన ఇంకోటి మాట్లాడుతున్నాడు. ప్రైవేటు భాగస్వామ్యంలో అంటే డబ్బున్న వాళ్ళందరితో, వ్యాపారస్తులతో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని వాళ్ళ చేతికి అప్పచెప్పేసి నడపటం అనేది ప్రపంచం అంతా కూడా ఇదే ఇదే నడుస్తుందంట. ప్రపంచం అంతా నడిచినట్టు ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో జరుగుతుందా?
ప్రపంచంలో ఏ పాలకుడైనా, ఏ గవర్నర్ అంటే అక్కడ ముఖ్యమంత్రి కానీ లేదా ప్రధానమంత్రి కానీ, అతని మీద అంటే అతను పాపాలు చేసి దోషిగా సాక్ష్యాధారాలను కూడా ఉండంగా జైల్లోకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చి, అంటే ఆరోగ్యం బాగాలేదని హెల్త్ కండిషన్స్ బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రిగా అయి కేసులన్నీ మూయించుకున్నాడు ఎవడన్నా ఉన్నాడా ప్రపంచంలో? ఇది ఇక్కడ ఇక్కడ ఒక్కచోటే కదా. ఇటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో మొదటి ముఖ్యమంత్రి కూడా మీరే కదా. మీ మీద ఉన్న కేసుల్ని మీరే ముఖ్యమంత్రిగా ఉండి, మీరు ముద్దాయిగా ఉండి, మీరు ముఖ్యమంత్రిగా ఉండి మీ కేసులన్నీ కూడా అధికారులను బెదిరించి క్లోజ్ చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఎవడున్నారంటే భారతదేశంలో ఇంతవరకు చరిత్రలో స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఎనభై ఏళ్లలో ఎనిమిది దశాబ్దాలలో మీరే కదా. ఇంకోటి ఎవడన్నా ఉన్నాడా ముఖ్యమంత్రి? జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. పీపీపీ విధానంలో ప్రభుత్వ ఆసుపత్రులు ఏది వాళ్ళు ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ కానీ చాలా చోట్ల తొంభై వంద శాతం, కొన్ని చోట్ల యాభై అరవై శాతం, కొన్ని చోట్ల నలభై శాతం, నలభై నుంచి యాభై శాతం పూర్తయినటువంటి, అంటే యాభై అరవై ఎకరాల్లో మినిమం యాభై నుంచి మ్యాక్సిమం డెబ్బై డెబ్బై ఐదు ఎకరాల్లో నిర్మాణమైనటువంటి ఈ కాలేజీ, ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్కి ఇస్తే అంట ఏమవుతుంది, వాళ్ళు నిర్వహించి మళ్ళీ మనకిస్తారంట. ఎప్పుడు దాకా నిర్వహిస్తారు? నారా చంద్రబాబు నాయుడు గారు మీరిచ్చేది అరవై ఆరేళ్లకి. అరవై ఆరేళ్ల తర్వాత మీరుంటారా, నేనుంటానా, మీ అబ్బాయి ఉంటాడా, మనం బతుకుంటామా అని అడుగుతున్నా. మీరు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నారా చంద్ర మీ అబ్బాయి కానీ, నేను కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మోడీ గారు కానీ ఎవరన్నా బతుకుంటారా? ఆఖరికి మీ సత్యకుమార్ ఏమన్నా బతుకుంటాడా? జబ్బలు కొట్టుకుంటున్నాడు కదా నేనే అని. అరవై ఆరేళ్ల తర్వాత మీరు ఎవరన్నా బతుకుంటారా? మన నేను ఎవరన్నా బతుకుంటాం? మనం ఎవరు బతుకుంటాం కదా. అరవై ఆరేళ్లకి మీరు ప్రభు మెడికల్ కాలేజీలని, గవర్నమెంట్ హాస్పిటల్స్ని వాళ్ళ పరం చేసి ఎంతకి ఎకరం రూపాయి కంట, అంటే అద్దె సంవత్సరానికి రూపాయి అద్దెతో అరవై ఆరేళ్లు లీజుకి ఇచ్చి వాళ్ళు మళ్ళీ వెనక్కిస్తారంట. ఏంటి అరవై ఆరేళ్ళ తర్వాత ఎవడుంటాడు? మళ్ళీ అరవై ఆరేళ్ళకి మళ్ళీ లోకేష్ నాయుడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే దాన్ని ఇంకో నూట అరవై ఏళ్ళు చేయడం ఏముంది? లేదులే ఇన్నాళ్ళు వీళ్ళే ఖర్చు పెట్టి నడిపారు కదా ఈ కాలేజీలు వాళ్ళకేం మన క్యాబినెట్ తీర్మానం చేయడం ఏమనుంది?
అంటే మాట్లాడే మాట జనం నవ్వుతారే, మనం తప్పుడు మాటని ప్రజలు ప్రశ్నిస్తారే అనేటువంటి భయం కూడా లేకుండా మీరు మాట్లాడుతున్నారు. చెప్తాడు ఆయన, చెప్తాడు ఏమంటదయ్యా జగన్మోహన్ రెడ్డి అట్లా మాట్లాడతాడు, మెడికల్ గవర్నమెంట్ హాస్పిటల్ బయట ప్రభుత్వ ఆసుపత్రి అని పెద్ద బోర్డు ఉంటుంది, కాబట్టి చిన్నగా ఆ ప్రైవేట్ వాడి పేరు రాసుకుంటాడంట. నేను అడుగుతున్నాను నారా చంద్రబాబు నాయుడు గారు, మీ హెరిటేజ్ ఎక్కడెక్కడైతే ఉందో ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ వద్దులే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎకరం రూపాయికి సంవత్సరానికి నాకు లీజుకి ఇచ్చేయి, అరవై ఆరేళ్ళకి నేను నడిపి మళ్ళీ అరవై ఆరేళ్ళ తర్వాత మీ దేవాంశకో లేదా దేవాంశ కొడుకు అప్పచెప్తాను, నేనో మా మనవడో మా ముని మనవడు ఎవడో ఒకడు అప్పచెప్తాం, మాకు ఇచ్చేయి, ఇస్తారా అని అడుగుతున్నాను. ఎవరు? ఎందుకు ఎవరు? మీరు కాక అంటే మీ తత్వం ఎట్లా ఉంటుందంటే గాలిలో మేడలు కడతాం, లేదా పిట్టల ద్వారా కబుర్లు చెప్పటం, అసాధ్యాన్ని సాధ్యమవుతుందనేది మాటల్లో ఓకదంపుడు ఉపన్యాసాల్లో చెప్పటం. మొన్న ఏం చెప్తున్నారు, ఈ డాక్టర్లకి ఏం తెలుసాయా, ఏఐకి తెలుసు అంటే. ఏఐ అంటే ఏంటి? డాక్టర్లు ఇచ్చినటువంటి సమాచారంతో ఒక నాలెడ్జ్ హబ్గా అంటే లేదా ఒక డేటా సెంటర్గా తయారై నువ్వేమన్నా ప్రశ్న కొడితే దాంట్లోంచి అవన్నీ కలగలిపి దాంట్లోంచి ఏముందో అది తీసుకొచ్చిస్తుంది. దానికిను డాక్టర్కి డాక్టర్ ఒకటే. నేను అడుగుతున్నాను నారా చంద్రబాబు నాయుడు గారు, మీకు జ్వరం వస్తే, మీకు సుస్థి వచ్చినప్పుడల్లా మీరు కంప్యూటర్ దగ్గర కూర్చుని కొట్టుకోకుండా నాగేశ్వర రెడ్డి గారు హాస్పిటల్కి పరిగెత్తుకు ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అని అడుగుతున్నా. లేదు ఎన్ని వద్దు, మీ జిల్లానే కదా, చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ని ప్రైవేట్గా ఇచ్చారు కదా రెండు వేల పదిహేనో సంవత్సరంలో, మీరు గబాలన చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళి వైద్యం చేయించుకోవట్లేదు? మీరు చెప్తున్నారు కదా గవర్నమెంట్ కన్నా అద్భుతంగా నడుపుతారు ప్రైవేట్ వాళ్ళని, మరి చిత్తూరు హాస్పిటల్కి ఎందుకు వెళ్తలే? ఇంతవరకు ఒక్కరోజన్నా రెండు వేల పదిహేను నుంచి ఇవాళ దాకా ఒక్కరోజన్నా చిత్తూరు హాస్పిటల్కి వెళ్ళి ఒక బిళ్ళ ఏమైనా వేసుకున్నారా మీరు? ఒక ఇంజక్షన్ చేయించుకున్నారా? అక్కడ ఏం జరుగుతుందో కనుక్కున్నారా? ఆయన మాట్లాడతాడు, ఏ అయ్యే మీకేం అమాయకంగా మాట్లాడబాకండి విలేకరులు, మీకేం చేత కాదు, మీకేం తెలియదు, ఫీజులన్నీ అలాగే ఉంటాయి, సీట్లు పెరుగుతాయి, ఫీజులు అలాగే ఉంటాయి అంట. ఎందుకు ఈ పాపం మాటలు? చిత్తూరులో అపోలో హాస్పిటల్లో ఎక్కడన్నా ఫీజులు లేకుండా వైద్యం జరుగుతుందా? లేదా సీట్లు ఫ్రీగా ఏమైనా ఇస్తున్నారా? పదిహేను వేల రూపాయలు వాళ్ళ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సంవత్సరానికి ఒక పిల్లోడు చదువుకుంటే fee, scanning free, M R I free, రక్త పరీక్షల ఫీ ఫ్రీ. మరి మీరు ఫ్రీగా చేస్తారా అని అడుగుతున్నాను. ఈ ఫ్రీగా ప్రైవేట్ వాడు చేస్తాడా?
ఆఖరికి డయాలసిస్ చేసినా కూడా ఫ్రీయే కదా, వైద్యం ఫ్రీయే కదా. మరి ప్రైవేట్ వాడు చేస్తాడా? ఎందుకు చేస్తాడు? ఆఖరికి నేను అడుగుతున్నాను నారా చంద్రబాబు నాయుడు గారు, మీ బసవతారకం హాస్పిటల్లో మీరు మీ బామ్మర్ది కలిసి హాస్పిటల్ నడుపుతున్నారు కదా, దాంట్లో డెబ్బై శాతం ఫ్రీగా చూడాలని చెప్పని మీరు గవర్నమెంట్ దగ్గర స్థలం ఫ్రీగా తీసుకున్నప్పుడు మీరు అగ్రిమెంట్ అయ్యారు. మీరు ఫ్రీగా ఎవరికన్నా ఒక్కడికన్నా మీరు చెప్పండి, పలానోడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కడికన్నా బసవతారకం హాస్పిటల్లో ఫ్రీగా పనిచేశారని చెప్పి చెప్పండి. ఎవరికి పనిచేశారు? హాస్పిటల్లోకి వెళ్ళగలరా? నేను చెప్తాను డెబ్బై శాతం ఇన్పేషెంట్లు ఫ్రీ అన్నాడు. అజమాయిషి ఇంతవరకు ఎవడు చూసినవాడు ఎవడు చెప్తున్నాను. ఇవాళ జరగకపోగా మీరు మాట్లాడేటువంటి మాటలు ఏంటి అంటే, యూరియా వాడకం తగ్గిస్తే బస్తా ఎనిమిది వందలకి ఇస్తా అంట. కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడతారు. ఏడాదిలో నేరాలు తగ్గాలి. చంద్రబాబు నాయుడు గారు, నేరాలు పెరుగుతూనే తప్పితే, నేరాలు ఘోరాలు పెరగటమే తప్పితే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడన్నా నేరాలు ఘోరాలు తగ్గినాయా అని అడుగుతున్నాను. ఆడపిల్లల మీద దాడులు, ఆడపిల్లల మీద హింస, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, ఆడపిల్లల్ని చెరబట్టి హత్య చేయటాలు మీరు ఎక్కిన పంతొమ్మిది మాసాలు ఇరవై మాసాల్లో ఎంత పెరిగిపోయినాయి అనేది కనీసం మీకు స్పృహ లేదా అని అడుగుతున్నాను. ఎప్పుడు నిరంతరం ఏదో అన్న సామెతగా వండితే పక్కింటి వాళ్ళ కూర రుచిగా వండుతున్నట్టుగా మీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆయన శాఖను గాలికి వదిలేస్తూ ఉంటాడు. ఉపాధి హామీలో ఏడెనిమిది మాసాలుగా కూలీలకు డబ్బులు పడవు. అతను నోరెత్తడు, పట్టించుకోడు, సమీక్ష చేయడు. ఏదో పండగ అన్నాడు, ఏదో గ్రామ పండగ, గ్రామాల పండగ అని ఏదో చెప్పాడు. పల్లె పండగ, పల్లె పండగ రోడ్లు వేసిన వాడికి ఎవరికన్నా బిల్లులు పడుతున్నాయా? ఎవడికి పండగ? మీకు పండగ, మీ ఎమ్మెల్యేలకు పండగ. నాలుగు పర్సెంట్, ఆరు పర్సెంట్, పది పర్సెంట్ వసూలు చేసుకున్న మీ ఎమ్మెల్యేలకి పల్లె పండగ పండగ. కాంట్రాక్టర్లకి ఎవడికి పండగ? పనిచేసిన వాడికి ఎవడికి పండగ? ఆడికి బిల్లు లేరా? మీరు మీ శాఖని గాలికి వదిలేసి మీ శాఖను గాలికి వదిలేసి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎంతసేపు హోమ్ డిపార్ట్మెంట్, అది అక్కడేంటి హోమ్ ఏంటి ఈమేంటి అంటారు. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నాడు, భీమవరంలో అద్దు అదుపు లేనటువంటి పేకాట్లు, ల్యాండ్ సెటిల్మెంట్లు, పోలీస్ వ్యవస్థ చెడిపోయిందని చెప్పి చెప్పారు. మరి చెడిపోతే మీరు ఏం బాగు చేశారు అంటే మీ భీమవరం ఎస్పీ గారు కూడా చెడిపోయినట్టే కదా. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు కదా, ఏమన్నా చర్యలు తీసుకున్నారా భీమవరం పోలీసుల మీద? కంట్రోల్ చేశారా? పేకాట్లు ఎక్కడ నాగినయా? మీరెక్కిన దగ్గర నుంచి, నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎక్కిన నుంచి ఎక్కిన దగ్గర నుంచి మొత్తం పేకాట సంబరాల్లాగా జరుగుతున్నాయి కదా. ఎక్కడ పేకాట ఆగిందా? మావుళ్ళు తీసుకుంటున్నారు, స్టేషన్ మావుళ్ళు, ఎమ్మెల్యేలు మావుళ్ళు, టీడీపీ కార్యకర్తలు మావుళ్ళు, అంటే వార్డు ఇన్ఛార్జా గ్రామం ఇన్ఛార్జా మావుళ్ళు. కేసులు కట్టాలంటే కూడా ఎమ్మెల్యే చెప్తే కానీ కేసులు కట్టినటువంటి దౌర్భాగ్య స్థితి వాళ్ళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే, పవన్ కళ్యాణ్ గారు నిన్న మీ ముందే చెప్పాడు కదా, ఏమన్నాడు? ఒక నాలుగైదు జిల్లాల్లో రెవెన్యూ వ్యవస్థలో, అధికార యంత్రాంగంలో, పోలీసు వ్యవస్థలో రాజకీయ ప్రమేయం విపరీతంగా పెరిగిపోయింది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండలేదని చెప్పని పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడాడు కదా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో. ఇప్పటికి పవన్ కళ్యాణ్ గారు ఎన్నిసార్లు మాట్లాడాడు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయిందని చెప్పని? అసలు పిఠాపురంలో లా అండ్ ఆర్డర్ ఉందా అని అడుగుతున్నాను. పిఠాపురం నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ ఉందా అసలు? స్వాతంత్రం వచ్చిన ఎనభై ఏళ్లకు కూడా ఒక దళిత వాడలో, అంటే పట్టపగలు సమాజంలో నిర్భయంగా కుల వెలి జరిగిందంటే దాన్ని అడ్రస్ చేయటానికి కనీసం ఒక్క పాలకుడు కూడా వెళ్ళకపోవటం, మీరు కానీ మీ అబ్బాయి కానీ మీ డిప్యూటీ సీఎం కానీ లేదా ఒక మంత్రి కానీ హోంమంత్రి కానీ ఎవరన్నా అసలు దళితుల్ని వెలేయటం ఏంట్రా మీకు పోయే కాలం వచ్చిందా అని ఒక్క రోజన్నా ఎవడన్నా వెళ్ళాడా అని అడుగుతున్నా. ఆడపిల్లని, ముక్కు పచ్చలారిన ఆడపిల్లని చెరిచి చిదిమేస్తే మీ పార్టీ వాడు ఎవడన్నా వెళ్ళాడా అని అడుగుతున్నా. విలేకరుల్ని కాలుషి ఎరగొడితే మీరు ఎవరన్నా వెళ్ళారా, పట్టించుకున్నారా, కేసు కట్టారా? ఇవాళ ఎవడం ఏం చేస్తారు మీరు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులను, ఐపీఎస్ అధికారులను పనిచేయనివ్వకుండా కేవలం మీ దుర్బుద్ధితో మీ కక్షలను తీర్చుకుంటానికి పోలీసు వ్యవస్థని, రెవెన్యూ యంత్రాంగాన్ని వాడుకుంటారు. ఇవాళ తగుదునమ్మా అని బయలుదేరారు. ఇవాళ మెడికల్ కాలేజీలో మీకు చందాలు ఇచ్చిన వాళ్ళకి, మీకు లంచాలు ఇచ్చిన వాళ్ళకి, ప్రభుత్వ ఆసుపత్రితో సహా ఆయన చెప్తాడు హాస్పిటల్ బాగుపడతాయి అంటే ఆల్రెడీ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటలే కదా, కొత్తగా హాస్పిటల్ కట్టేదేముంది? నువ్వు చెప్పేటువంటి నీ ప్రైవేట్ వాళ్ళు ఎవడైనా ఉన్న హాస్పిటల్ ఆడికట్టేదేంటి? మళ్ళీ రెండు సంవత్సరాలు మీరే జీతాలు భరిస్తూ ఉంటున్నారు. ఒక్కొక్క మెడికల్ కాలేజీ నిర్వహణకి సుమారుగా ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు సంవత్సరానికి అవుతుంది ఖర్చు. ఆ ఖర్చు భారం కాకూడదని, అది సెల్ఫ్ సస్టైన్ అవ్వాలని చెప్పని దాంట్లో ఒక ముప్పయో నలభయో సీట్లు పన్నెండు లక్షలకి, ఒక ఏడు పది సీట్లు ఇరవై లక్షలకి, అది కన్వీనర్ కోటాలో క్యాష్ రోస్టర్లో అవన్నీ కూడా చేర్చుకోవాలని చెప్పని మెరిట్ ప్రకారమే అమ్ముకునేటువంటి అవకాశం లేకుండా పారదర్శకంగా జగన్మోహన్ రెడ్డి గారు పెడితే మీరేమో దాన్ని రద్దు చేసి వందకు వంద శాతం మేము మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోని రద్దు చేసి మెడికల్ కాలేజీ నిర్వహణ సంవత్సరానికి ఓ డెబ్బై ఎనభై కోట్లు మేమే ఇస్తాం అని చెప్పి చెప్పిన వాళ్ళు ఇవాళ కాలేజీని అమ్మేస్తున్నారు. ఆస్ప కాలేజీతో పాటుగా ప్రభుత్వ ఆసుపత్రిని కూడా అమ్మేసేటువంటి తప్పుడు పని మీరు ఎత్తుకుని ఇవాళ మళ్ళీ సిగ్గుపడకుండా ఇవన్నీ మాట్లాడతారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలిసి కోటి మంది పైగా, ఒక కోటిని టార్గెట్గా అంటే కోటి మంది ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకుందాం అనుకున్నాం. నిజంగా కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది లేదా ఐదున్నర కోట్ల మంది అభిప్రాయం తీసుకోవాలి అనుకుంటే కనుక దాదాపుగా నూటికి తొంభై శాతం మంది ప్రజలు మీ మెడికల్ కాలేజీల అమ్మకాల్ని వ్యతిరేకిస్తూ సంతకాలు పెట్టేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కోటి మంది అభిప్రాయాలు తీసుకుందాం, అక్కడికన్నా వీళ్ళకి సిగ్గు వస్తుందేమో, బుద్ధి వస్తుందేమో, జ్ఞానం కలుగుతుందేమో అని చెప్పని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు కదా, తోక ముడుచుకుంటారేమో, బుద్ధి తెచ్చుకుంటారేమో అని చెప్పని కోటి మందితో అంటే కోటి నాలుగు లక్షల మంది సంతకాలు పెట్టి, అయ్యా గవర్నర్ గారు చంద్రబాబుకు బుద్ధి ప్రసాదించండి, అతనికి చెప్పండి, గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ కాలేజీలో అమ్మద్దని చెప్పండి, అరవై ఆరేళ్ల పాటు రూపాయికి లీజు అంటే దాన్ని ఏంటి అమ్మేయటం కాక ఏమంటారు చంద్రబాబు నాయుడు గారు? ఊరికే మీరు పీపీపీ అని ముసుగు తడిగినంత మాత్రాన ఎకరా అంటే అరవై డెబ్బై ఎకరాల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని, నర్సింగ్ కాలేజీని, అలాగే ప్రభుత్వ ఆసుపత్రిని మూడు వందల యాభై నుంచి ఐదు వందల పడకలు ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్ని మీరు రూపాయి లీజుకి అరవై ఆరేళ్ల పాటు అద్దెకి ఇవ్వటం అంటే దాని అర్థం ఏంటి? అమ్మేయటం కాదని అడుగుతున్నాను.
అయ్యా తప్పయ్యా ఇది అని చెప్పని కోటి మంది సంతకం పెట్టారు గవర్నర్ గారిని కలిస్తే. హడావుడిగా పాపం సత్యకుమార్ అయిన ఆయన ఒక ఆయన వచ్చాడు. అతను ఈ రాష్ట్రానికి వైద్యారోగ్య శాఖ మంత్రి. అదొక పసుపచ్చ పుష్పం. సాధారణంగా కమలం ఎట్లా ఉంటుంది? ఎరుపుగా కింద ఆకు ఆకుపచ్చగా భారతీయ జనతా పార్టీ రంగు అయిన ఆ పువ్వు ఎరుపు, అదే కాషాయము ఆకుపచ్చ ఉంటుంది. ఈ పువ్వు, ఈ సత్యకుమార్ అనే పువ్వు పూర్తిగా పసుపు పువ్వు అయిపోయింది. ఇది ఈ పసుపు పువ్వు వచ్చి మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు హడావుడిగా? లోకేష్ గారు పడుకున్నాడు ఇంట్లో. పడుకుంటే లోకేష్ కర్రోడిచ్చుకున్న నాలుగు బాది, లెగరా బాబు జగన్మోహన్ రెడ్డి మనం కొంప కూలుస్తుంటే మేమేదో కాలేజీల మీద వ్యాపారం చేసుకుందాం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి రచ్చ రచ్చ చేస్తున్నాడు, నీకు మంత్రి ఇచ్చాం, సంపాదించుకుంటాక అవకాశం ఇచ్చాం, లే లే అన్నాను నాలుగు బాది తరిగితే అడావుడి అడావుడిగా నిద్రలోంచి లేచి వచ్చి పవన్ మన లోకేష్ ఇచ్చిన కాగితం గబగబా చదివేసి దాంబికాలు పోతున్నాడు. ఏమంటాడు? జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ని గవర్నర్ని కలిసి ఇచ్చాడు, రేపు మా ప్రభుత్వం వచ్చాక ఎవడైతే పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులు మెడికల్ కాలేజీల్ని లీజు పేరుతో కొనుక్కుంటారో, అరవై ఆరేళ్ల లీజు పేరుతో కొనుక్కుంటారో వాళ్ళందరినీ జైల్లో వేస్తాను అంటున్నాడు అన్నాడు అని చెప్పాడు. ఆయన మాట్లాడతాడు, జగన్మోహన్ రెడ్డి నీకు చేతనైతే మోడీని జైల్లో, నీకు చేతనైతే అమిత్ షాని జైల్లో, నీకు దమ్ముంటే నేను ఈ మెడికల్ కాలేజీల్ని పీపీపీ పేరుతో అమ్ముతున్నది నేనే, ఈ విధానం తీసుకొచ్చింది నేనే, సంతకం పెట్టింది నేనే, నీకు చేతనైతే నన్ను అరెస్ట్ చేయమని చెప్తున్నాడు. నాకు ఈ పచ్చపుష్పమైనటువంటి సత్యకుమార్ గారు, అంటే బీజేపీ కాదు ఇది, కలుషితం అయిపోయినటువంటి పువ్వు ఇది, బీజేపీ పువ్వు కాదు ఇది. ఈ పువ్వు మాటలు చూస్తే నాకు అర్థమయ్యేది ఏంటంటే, వెనకటి కూడా చెప్పాను, నన్ను కొడితే కొట్టావు కానీ మా నాన్న కొట్టు, మా అన్నయ్యని కొట్టు, మా బామ్మర్దిని కొట్టని, మొత్తం ఊళ్ళో మా బావను కొట్టని, మా ఇంటి వాళ్ళందరికీ కొట్టించాను, ఎందుకంటే నాతో పాటు అందరూ కొడితే అందరికీ సమానం అయిపోద్ది కదా అని చెప్పాను. ఇతను తొంత ఎట్లా ఉందా అంటే, వెనకటికి అంటే పురాణ పురుషులు చెప్పేటువంటి కథ ఒకటి గుర్తుకొస్తుంది. శివుడి మేడలో నాగేంద్ర స్వామి ఉంటాడు కదా, శివుడి మేడలో నాగేంద్ర స్వామి కాలకృత్యాలు తీర్చుకుంటాకి డ్యూటీలో ఎవడు దొరుకుతాడా అని చుట్టూ చూస్తే ఎవడు దొరకలేదంట. గబాలన అటుగా ఒక బురదపాము వెళ్తుందంట. నాగేంద్ర స్వామి దిగుతా, అరే బాబు శివుడు తపస్సులో ఉన్నాడు, నేను వచ్చేదాకా మెడకు చుట్టుకుని నాకులాగా కాసేపు నుంచోరా అని చెప్పి చెప్పెళ్ళాను. ఈ బురదపాము ఏం చేసింది, మెడలో శివుడి మెడలోకి వెళ్ళి ఇట్లా నుంచుని పోజు కొడుతుంది. ఎప్పుడైతే శివుడి మేడలోకి వచ్చేసిందో ఈ బురదపాము, పైన గరుత్మంతుడు ఆకాశంలో వెళ్తున్నాడు. వెళ్తుంటే ఈ బురదపాము మాట్లాడుతుందంట మెడలోంచి, శివుడి మెడలోంచి. నాగేంద్ర స్వామి కాదు, నాగేంద్రుడు కాదు, గరుడా క్షేమమేనా అని అడుగుతుందంట. చూడండి దాని పోజు. గరుత్మంతుడు ఏంటి, బురదపాము ఏంటి? గరుడా క్షేమమేనా జాగ్రత్త అని అంటుందంట. ఆయన గరుత్మంతుడు అన్నాడంట, ఆ సరే బురదపాము అనే చూశాలే నిన్ను, శివుడి మెడలో ఉన్నంత వరకు క్షేమమే, దిగరా నీ సంగతి చూద్దాంలే అని చెప్పి చెప్పాను.